మహిళలకి పెద్దపీట వేసిందా లేదన్నది మనకి 1982 నుంచి స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే మనకి స్వర్గీయ నందమూరి ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత ఆస్తి హక్కు సమానంగా ఆస్తి హక్కు కల్పించడం అనేది పెద్దపీట వేసారో లేదో అప్పుడే తేలిపోయింది. మరి మిగతా గవర్నమెంట్లు వస్తున్నాయి కానీ ఏదో కథలు చెప్పడానికి కల్లబొల్లి మాటలు చెప్పడమే తప్ప మహిళలు చేసింది ఏం లేదు. అలాగే ఆయన నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత మన అధినాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈ డ్వాక్రా సంఘాలు నిర్మించిన తర్వాత ప్రతి గ్రామంలో ప్రతి ఇంట్లో ఒక డ్వాక్రా మహిళ లేకన్నా ఏ ఇల్లు లేదు, ఏ గ్రామం లేదు. మరి దాని తద్వారా పొదుపు ఎలా చేయాలి, దాచుకోవాలి, డబ్బు ఎలా దాచుకోవాలి అనే ఒక అవగాహన ముందు మహిళల్లో కల్పించారు. ముందు మనకి ఇల్లు గడవాలనుకుంటే ఇంట్లో పెద్దదికి ఏంటంటే మగవాళ్ళు పెద్ద అయినా సరే ఆడవాళ్ళు దాన్ని సమానంగా ఎలాగ జరగాలి, ఎలా ముందు తీసుకెళ్ళాలి అనేసి ఒక అవగాహనతో ఉంటారు. కాబట్టి మహిళలకి ముందు పెద్దపీట వేయడం అంటూ జరిగింది. దాన్ని ఇల్లు గడవన తర్వాత ఇల్లు ఎలాగైతే గడుస్తుందో, ఇల్లు గడిచిన తర్వాత ఊరు గడుస్తుంది. అదే అంటారు, ముందు ఇల్లు గడిచిన తర్వాత రచ్చకెక్కండి అని. ఇంట్లో ముందు శుభ్రంగా మిగతా మన కార్యక్రమాలు కానీ ఇల్లు శుభ్రంగా ఉంచుకున్న తర్వాత ఆవిడ చేయడానికి కూడా మహిళలే తప్ప మగవాళ్ళు ఏంటంటే అక్కడ ఉన్నంత వరకు, బయటికి వెళ్ళినంత వరకు తప్ప ఏదో డబ్బులు సంపాదన తెచ్చి పెట్టగలరు. కానీ ఇల్లు గడిచి గడవాలనుకుంటే మహిళలే ఉండాలి. కాబట్టి అందుకే ప్రతి ఒక్కరూ మహిళలకి అంత ప్రాధాన్యత ఇవ్వడానికి కారణం. కాకపోతే ఏంటంటే మహిళలకి సాధికార సమితులని తర్వాత అలాగే మనకి డ్వాక్రా సంఘాలు పెట్టిన తర్వాత అలాగే అంగన్వాడీలు పెట్టారు. అంగన్వాడీలు కూడా ప్రతి గ్రామంలో మగవాళ్ళతో పెట్టలేదు కదా, అంగన్వాడీలు అన్నీ మహిళలతో పెట్టారు. కాబట్టి వాళ్ళకు కూడా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ మొన్న రీసెంట్గా మనకు వాళ్ళకి జీతాలు పెంచారు, అలాగే గ్రాడ్యుయేట్ కూడా పెట్టారు. అలాగే మహిళలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం అంటూ మన గవర్నమెంట్ ఇస్తుంది. అలాగే 33% ఈరోజు చదువుకున్నారు, ఎక్కువ మంది ఆడపిల్లలు చదువుకున్నారు అనుకుంటే 33% మీద ఈరోజు మహిళలకి పదవులు కానీ, రాజకీయాల్లో కానీ, లేదా మన ఉద్యోగస్తుల్లో కానీ దేంట్లోనైనా 33% ఇచ్చి మహిళలు ముందుండి ప్రోత్సహించేది ఒక్క మన తెలుగుదేశం గవర్నమెంట్ తప్ప మరి ఎక్కడా లేదు. మరి దానికి మనం ముందుండి మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడంలో కూడా మనం ఇచ్చే గౌరవం మన తెలుగుదేశం పార్టీలో ఉన్న పెద్దలు ఒక సీనియర్, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, అక్కడ మన సీనియర్ నాయకుల తర్వాత మిగతా పెద్దలందరూ కూడా మహిళలకి అంత ప్రాధాన్యత ఇస్తారు తప్ప, అదే మీకు గతంలో వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్న తర్వాత మహిళల మీద ఎన్నో అత్యాచారాలు జరిగాయి. కనీసం ఎవరు ఒక పెదవి మాట కూడా అనే పరిస్థితులు లేవు. అంటే వాళ్ళు ఎప్పుడూ మహిళల్ని చిన్నచూపు చూడడమే తప్ప మహిళల మీద ఎప్పుడూ గౌరవం లేదు. మన పార్టీకి, మన పెద్దలకి ఈరోజు మహిళల మీద గౌరవం ఉంది కాబట్టి మనకి ఓటు బ్యాంక్ కూడా మహిళ నుంచే ఎక్కువ వస్తుంది. అలాగే మహిళల్ని మనంతా గౌరవించాలని మరి మన పెద్దలు చెప్తున్నారు. మనం మహిళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాము. 33% కాకుండా వాళ్ళకి ఈరోజు ఇంటి పట్టాలు కానీ, లేదనుకుంటే రేపు మనం గ్రామంలో ఇల్లులు కానీ.